హాయ్, ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా పచ్చికారం వేసి వండుతున్నా. అందుకు చిక్కుడుకాయలు ఇలా తుంచుకొని రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని ఉడకబెట్టి పెట్టుకున్నానండి. రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసుకున్నా. ఒక ఇరవై ఇరవై ఐదు పచ్చిమిరపకాయలు, కిలో చిక్కుడుకాయలు నేను వండుతున్నా. మంచిగా కడుక్కొని మిక్సీ పట్టుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు. ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు పోపులో వేయాలి. వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపప్పు, మినపప్పు అన్నీ పోపులో వేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ పేస్టు వేసి మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి మిరపకాయల పేస్టు. స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నాక చిక్కుడుకాయ తర్వాత వేయాలి. ఒక స్పూన్ పసుపు వేసి కాసేపు మగ్గనివ్వాలి. టమాటా అయిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ వేయాలి. టేస్ట్ సరిపడా ఉప్పు వేసి అంతా మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి అంతా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. వాటర్ ఏం పోయొద్దు. చిక్కుడుకాయలు ఫస్టే ఉడకబెట్టుకున్నాం కదా, టమాటాలు వేసినాం కదా, ఆ టమాటాలో ఉన్న నీరుతోటి మంచిగా మగ్గిపోద్ది కర్రీ. చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. వేడి వేడి అన్నాలు కొంచెం పెట్టుకున్నా సరిపోతుంది. జొన్న రొట్టెలకు, చపాతీకి సూపర్ టేస్ట్ ఉంటుంది.